Hello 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 hello, మామిడి తోటలో ఉన్నాము. సో ఈ చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో చూడండి. బంగినపల్లి మామిడి చెట్టు. ఈ చెట్టుకి కాయలు బాగానే కాసినవి. అలాగే అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నవి, కొబ్బరికాయలు కూడా ఉన్నాయి వాటికి. సో ఎండాకాలం మంచిగా కొబ్బరి నీళ్ళు ఇస్తున్నవి. సో ఇక్కడ రసం కాయల చెట్లు ఉన్నవి. బంగినపల్లి పెద్ద రసాలు, చిన్న రసాలు మరియు తోతాపూర్ కాయలు ఉన్నవి ఇందులో. సో ఇప్పుడే ఆల్మోస్ట్ ఒక 200 కాయల వరకు కోసినాము. సో రెండు బ్యాగులు అయినాయి, రెండు బ్యాగులు ఇందులో వేసుకున్నాము. సో ఇంకా కొన్ని కోస్తున్నారు. సో కోసిన తర్వాత అవి కూడా బ్యాగులో వేసుకొని వెహికల్లో వేసుకోవాలి అవి. కాకపోతే కోతులు చాలా ఉన్నవి. సో ఇక్కడ కోతుల కోసం మళ్ళీ కాపలా కాస్తున్నారు రోజు. కోతులు తినంగా మిగిలిన కాయలు ఇవి. చూద్దాం రండి, కాయలు కోస్తున్నారు. కాయలు ఎక్కడ కోస్తున్నారు, ఎన్ని కాయలు కోస్తున్నారు చూద్దాం. ఈ చెట్టుకు కోస్తున్నారు వీళ్ళు. బన్నీ బన్నీ
కింద చెట్టు
చెట్టు మీద ఉన్న కాయల్ని కోసుకొని తింటున్నాయి కోతులైతే.
అన్నీ ఒకటి కొండగాయలు అయితే
అక్కడ ఒక కాయ ఉంది, సగం సగం తినేసినాయి వాటిని అక్కడే కొయ్యకుండానే.
అదే పెద్ద రకం చెట్లు అయ్యి నిన్న ఒక 50 ఉంటే కోసుకొచ్చిందట. అదే చెట్టు వేసిపోదు కానీ
బన్నీ,
దొంగల
అదిగో బన్నీ వస్తుంది ఇక్కడికి. ఇదే అన్నమాట, కోతుల నుంచి చాలా కాయలు చాలా సేవ్ చేస్తుంది ఇది. Very good Bunny, good job
మరి చూడండి ఎట్ట నుంచి
Bunny. కోతులు రానికుండా చాలా జాగ్రత్తగా కాపలా కాస్తుంటుంది ఇదైతే. Come on Bunny, Bunny come on. చూద్దాం, ఇక్కడ కాయలు కోస్తూ ఉన్నారు, మామిడికాయలు కోస్తూ ఉన్నారు.
కొన్ని మండలు తీయాలంట.
కానీ కమాన్.
గాలికి రాలిపోయినాయి కాయలు, గాలికి రాలిపోయినాయి కాయలు.
అండి. సో కొన్ని కాయలు అయితే వర్షానికి రాలిపోయినాయి, చాలా కాయలు రాలిపోయినాయి. ఇవన్నీ కూడా రైతుకు నష్టమే.
కొత్త చిగురు వచ్చింది, వాన పడుతుంది. ఫస్ట్లో 10 చెట్లు వచ్చింది మన బోర్ నీళ్ళు. తర్వాత తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చింది.
ఇక్కడ కాయలు కోస్తున్నారు, చూద్దాం.
ఇంటికి పోతే పోతే అంటివి. ఎందుకు ఇంకా?
నాన్న నువ్వు వచ్చిందా రారా? కాయలు వస్తున్నా
మనం కాయలేమే కంటివి.
ఎప్పుడు?
కోతులు దోళ్ళ
ఫస్ట్లోనా?
పోతుంది.
ఫస్ట్లో బాగా ఏడిపించావు.
వామ్మో.
ఇప్పుడు నాయకులు ఉన్నారా, వెళ్ళారా?
అన్నారు.
ఉన్నారు, అలాగే వెళ్తారు. ఇక రోడ్డుకి వెళ్ళారు.
ఆహా.
నువ్వు కూడా జరుగు.
సో ఇదండి ఈ రోజు మామిడి తోట విజిట్ ఇలా జరిగింది. సో ఇక్కడికి రావటం, తోటను విజిట్ చేయటం, తోటలోని పరిస్థితి తెలుసుకోవటం, తోటలోకి ఎన్ని కోతులు వస్తున్నాయి, ఎన్ని కాయలు తింటున్నాయి, ఎన్ని కాయలు రాలిపోతున్నాయి. సో ఇక్కడ దీని పేరు బన్నీ అనమాట. ఇదే సేవియర్ అనమాట. కోతుల నుంచి చాలా కాయలు సేవ్ చేస్తూ ఉంటుంది. ఎంత సేవ్ చేసినా కానీ అవి వచ్చి తినేటి తిని వెళ్ళిపోతుంటాయి. అవి తినంగా వర్షానికి రాలిపోంగా ఇంకా మిగిలిన కాయలు ఇవి.
డాడీ, తాతయ్య సరిపోతాయా అని.
సరే గాయ్, బాయ్ బాయ్.
బాయ్.